కర్నూలులో ప్రాథమికోన్నత పాఠశాలను ఉన్నత పాఠశాలలో విలీనం చేయడంపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. బీ క్యాంపు ప్రాంతంలో ఉన్న ప్రాథమికోన్నత పాఠశాలలో 1 నుంచి 8వ తరగతి వరకు విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇందులో 450 మంది విద్యార్థులుండగా 6 నుంచి 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు 200 మంది ఉన్నారు. ఈ పాఠశాలలో నాణ్యమైన విద్యను అందించడంతో పాటు అన్ని వసతులు కల్పిస్తుండటంతో ఇక్కడ చదివేందుకు విద్యార్థులు ఆసక్తి చూపిస్తున్నారు. ఈ పాఠశాలకు సమీపంలోనే ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల, బాలికల ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. 6, 7, 8 విద్యార్థులను ఉన్నత పాఠశాలలో విలీనం చేసినట్లు అధికారులు ప్రకటించారు. దీంతో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఉన్నత పాఠశాలలో సరైన వసతులు లేవని, అక్కడ నాణ్యమైన విద్య అందటం లేదని చెబుతున్నారు. తామెక్కడికి వెళ్లమని, ఇక్కడే ఉంటామంటూ విద్యార్థులు తెగేసి చెబుతున్నారు. కర్నూలు DO Shyamul Paul విద్యార్థులు, తల్లిదండ్రులకు నచ్చజెప్పినా ఆ పాఠశాలకు వెళ్లేందుకు ససేమిరా అంటున్నారు.
స్కూల్ బాగుంది సార్. వీళ్ళేమో తీసేసారు చెప్తున్నారు సార్. మాకు బాగుంది సార్ స్కూల్. ఎప్పటికైనా ఏంటంటే సార్ బాగుంది. 9th 10th కానీ మాకు ఇలా కావాలి సార్. అందుకే పోరాటం చేస్తున్నాం ఇక్కడ.
అసలు ఏం బాగాలేదు సార్ స్కూల్. అది బాత్రూమ్ పోవాలంటే అసలు బాత్రూమ్ లేవు సార్, వాటర్ కూడా లేవు సార్ ఆడ.
ఆడ ఇంకోటి వచ్చేసి బాత్రూమ్ లేదు, ఫెసిలిటీ ఏం లేదు. ఆడ అంతా బాగుంది. మేము అంతా ఈడికి వస్తాము, ఎందుకంటే టీచర్స్ బాగానే ఉన్నారు, అంతా బాగానే ఉన్నారు, బాగుంటుంది ఇక్కడ.
అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి సార్. టీచర్స్ టీచింగ్ అంతా బాగుంది సార్. ఇక్కడ గర్ల్స్ హై స్కూల్లో వాష్రూమ్స్ లేవు సార్, ఏం లేవు. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయి సార్. బాయ్స్ హై స్కూల్ అంతా వేస్ట్గా బాయ్స్ అంతా ఉన్నారు సార్. సిగరెట్స్ తాగుతుంటా, గోడలు దుంకుతుంటా, ఏం బాగాలేదు సార్. ఇక్కడనే మాకు కావాలి సార్, ఇక్కడనే బాగుంది.
6th, 7th, 8th పక్కన ఇక్కడ 100 మీటర్స్ అని చెప్తా ఉన్నారు. కానీ టీచర్లు ఉన్నారు, స్ట్రెంత్ ఉంది, అన్నీ ఉన్నాయి. అక్కడ పిల్లలు ఉన్నారు. ఈ పిల్లల్ని ఆ పిల్లల్ని కమాండ్ చేసి ఒకటే క్లాస్ రూమ్లో పడేసినారంటే గొర్రెల దుంపులుగా ఇదైపోతుంది తప్ప మాకు ఎడ్యుకేషన్ సరిగా ఉండదని చెప్పేసి మా ఒపీనియన్. అందుకోసం మేము ఏమేం చెప్తున్నాం అంటే మాకు ఉన్న కాడికి 60 మంది పిల్లల కాడికి మాకు ఇప్పుడు టీచింగ్ ఆల్రెడీ ఉంది. గత 15 ఏళ్ళ నుంచి లేనిది ఇబ్బంది ఇప్పుడు ఈ 2-3 ఏళ్ళలో ఇబ్బంది ఎందుకు వచ్చింది మాకు?
స్కూల్ ఇక్కడే ఉండాలి సార్. ఇక్కడ అన్ని స్కూల్ ప్రెస్టీజ్ అన్ని బాగున్నవి, పిల్లలకి చదువు అన్ని కూడా బాగున్నాయి సార్. కానీ ఇక్కడ నుంచి వేరే స్కూల్ పంపించడం మాకు ఇష్టం లేదు సార్. అందుకే మా పిల్లలకి ఇదే స్కూల్ కావాలని కోరుకుంటున్నాం.
పిల్లలు ఈ ప్రాథమికోన్నత పాఠశాల చదువుతున్నారు. గత సంవత్సరం వరకు కూడా 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు కొనసాగించారు. మరి ఉన్నట్టు అకస్మాత్తుగా ఎందుకు ఈరోజు 6, 7, 8 తరగతుల్ని మరొక స్కూల్కి విలీనం చేయాల్సినటువంటి అవసరం ఎందుకుంది? ఈరోజు ఇక్కడ ఏమైనా ఫెసిలిటీస్ లేవా, క్లాస్ రూమ్స్ లేవా, టీచర్స్ లేరా అంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏ కారణం ఈరోజు చెప్పుకోకుండా ఈరోజు అకస్మాత్తుగా పేద పిల్లలకి విద్యను దూరం చేసేటువంటి పద్ధతిలో 6, 7, 8 తరగతులు ఇంకో స్కూల్కి విలీనం చేయడము అంటే పేద పిల్లలకి విద్యను దూరం చేయడమే. వెంటనే 6, 7, 8 తరగతుల్ని ఈ ప్రాథమిక ఉన్నత పాఠశాలను కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
అక్కడ బెటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ పిల్లలకు ప్లే గ్రౌండ్ కూడా ఆడుకోవడానికి కూడా స్థలం తక్కువగా ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో పిల్లలకు ఆల్ ఫెసిలిటీస్, ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది, పర్మనెంట్ సెటప్ ఉంది. అక్కడ ఐఎఫ్ఈ ప్యానల్స్ కానీ అన్నీ చాలా ఉన్నాయి. టీచర్లను కూడా 12 మందిని ఇచ్చాం వీళ్ళు పిల్లలు వస్తే ఉద్దేశంతో. ఈరోజు ఈ పిల్లలకు కొంతమంది ఆర్గనైజేషన్స్ ఈ పిల్లలు ఇక్కడ ఉండాలని అనుకుంటున్నారు. మా ఉద్దేశం అంటే పిల్లలకు బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము వీళ్ళకి ఫెసిలిటీస్ గవర్నమెంట్ వారు ఇచ్చారు, దీన్ని సద్వినియోగం చేసుకుంటే బాగుంటుందని చెప్పి వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇద్దరి మధ్యలో కొద్దిగా పోరాటం జరుగుతుంది. తప్పకుండా ఆడికి వస్తే పిల్లలకు మంచి విద్య అందించే బాధ్యత మాది.